సోమవారం రాత్రి యాదగిరిగుట్ట పట్టణంలో భువనగిరి bjp ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ రోడ్ షో నిర్వహించారు. అనంతరం పట్టణంలోని పాతగుట్టకు వెళ్లే దారి చౌరస్తాలో జరిగిన కార్నర్ మీటింగ్లో బూర నర్సయ్య గౌడ్ మాట్లాడారు.
సోమవారం రాత్రి యాదగిరిగుట్ట పట్టణంలో భువనగిరి bjp ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ రోడ్ షో నిర్వహించారు. అనంతరం పట్టణంలోని పాతగుట్టకు వెళ్లే దారి చౌరస్తాలో జరిగిన కార్నర్ మీటింగ్లో బూర నర్సయ్యగౌడ్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ మూడోసారి దేశ ప్రధాని కావడం ఖాయమన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం, గ్రామాల అభివృద్ధి కోసం మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. గతంలో తాను భువనగిరి ఎంపీగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కోట్ల రూపాయల నిధులను తీసుకువచ్చి బీబీ నగర్లో ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటుతో పాటు అనేక అభివృద్ధి పథకాలను చేపట్టడం జరిగిందన్నారు. భువనగిరి పార్లమెంట్ పరిధిలో గతంలో తాను చేసిన అభివృద్ధి పనులు తప్ప కొత్తగా జరిగిన పనులు ఏమీ లేవన్నారు. మే 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికలలో bjp తరపున పోటీ చేస్తున్న తనకు కమలం పువ్వు గుర్తుపై పెద్ద ఎత్తున ఓట్లు వేసి మరోసారి గెలిపించాలని, పార్లమెంట్ పరిధిలో బీసీ ఎంపీ అభ్యర్థిని గెలిపించండి అని ఆయన కోరారు. ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను పరిష్కరించేందుకు మరోసారి ఎంపీగా తనకు అవకాశం కల్పించాలని బూర నర్సయ్యగౌడ్ కోరారు. అనేక అవినీతి కుంభకోణాలలో కూరుకుపోయిన congress, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులను ఓడించాలన్నారు. తాను ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా నిజాయితీగా సేవ చేస్తున్నానని, మరోసారి ఎంపీగా గెలిపిస్తే మీకు అందుబాటులో ఉండి అన్ని సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని బూర నర్సయ్యగౌడ్ తెలిపారు.
కదా? ఇప్పుడు ఎవరికి వేయాలో చెప్తా. ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి నేను చెప్తా, మీకు కూడా తెలుసు. మైక్ ఇస్తే మీరు నాకంటే ఎక్కువ చెప్తారు. ఈరోజు ఒక్కటి చెప్తా, మోడీ అంటే 3D, 3D అంటే దేశం, ధర్మం, డెవలప్మెంట్, that is Modi. అందుకొరకే వేయాలి, అందుకొరకే వేయాలి. దేశం కొరకు ఏం చేసింది తెలుసా? ఈ రోజు గతంలో congress ఉన్నప్పుడు మన సైనికుల మెడలు తలలు నరికి సైనికుల తలలు మనకు పంపేది. కానీ మోడీ వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 రద్దు చేసిండు, నోట్లు రద్దు చేసి
జై bjp, జై bjp. అందులో కాట్లేసింది అక్కడ పోయిందండి. కాట్లే.
దేశం చూడాలంటే, మోడీ గారిని చూడాలంటే మన శత్రు దేశాలు గడగడలాడుతున్నాయా లేదా? చేశారు, తప్పించుకొని తిరుగుతున్నారు. దేవుడి మీద ప్రమాణం చేసుకొని తప్పించుకుందామని తిరుగుతున్నారు. telangana ప్రజలు, భువనగిరి ప్రజలు, యాదగిరి ప్రజలు అమాయకులు కారు. మోసం చేసింది congress, మోసం చేసింది సీఎం రేవంత్ రెడ్డి. ఇది అక్షరాల సత్యం. ఏం చెప్పిండు? 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2500 ఇస్తామని ప్రతిజ్ఞ చేసిండు. వచ్చినా మీరు ఆలోచించాలి. వచ్చినాయా?
2 రూపాయలు పెన్షన్ ఏంది, మాకు సీఎం పదవి ఇవ్వండి, మాకు పట్టం కట్టండి, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు. వచ్చిందా అక్కలు? వచ్చిందా చెల్లెలు?
ఆప్షన్లు ఇచ్చి ఈ రోజు గెలిచి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ మోసం చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు రేపు జరగబోయే ఢిల్లీ ఎలక్షన్లలో, కేంద్ర పార్టీ ఎలక్షన్లలో కావాలని ఆగస్టుకి ఇస్తామని దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మా వాగ్దానం.
38002024. మరోసారి చెప్తా, 96 38 00 2 20 24. ఒకసారి మిస్ కానివ్వండి.